భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు మండలం కూనవరం గ్రామ పంచాయతీ కూనవరం గ్రామంలో గృహజ్యోతి పథకాన్ని పినపాక శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు శనివారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్న అర్హులైన ప్రతి ఒక్కరికి గృహజ్యోతి పథకం అందుతుందని తెలియజేశారు. అర్హులు ఎవరైనా అందకపోతే స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో దరఖాస్తు చేసుకుంటే వారికి కూడా పథకం అందు అందుతుందని తెలియజేశారు. అధికారంలోకి వచ్చిన రెండు నెలల్లోనే ఇచ్చిన నాలుగు హామీలు అమలు చేశామని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో విద్యుత్ శాఖ డీఈ జీవన్ కుమార్, విద్యుత్ శాఖ ఉద్యోగులు, స్థానిక ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఉచిత విద్యుత్ కార్యక్రమాన్ని పథకాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. మరి ఈ పథకం ద్వారా పినపాక నియోజకవర్గంలో పేదవాళ్లకు వారు దరఖాస్తు పెట్టుకున్న విధంగా ప్రజాపాలనలో వచ్చినటువంటి దరఖాస్తుల మేరకు ఇరవై ఏడు వేల డెబ్బై తొమ్మిది మందికి ఈ యొక్క రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు పథకం మరి వాళ్ళ వాళ్ళకి మరి అందుతా ఉంది. ఆ కార్యక్రమాన్ని ఇవాళ ప్రారంభం చేసుకోవడం అనేది చాలా సంతోషంగా ఉంది, ఆనందంగా ఉంది.